దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట 51వ కీర్తన 16వ వచనంలో ఈ రీతిగా ఉంది వాక్యం. నీవు బలిని కోరువాడవు కావు, కోరిన ఎడల నేను అర్పించుదును. దహన బలి నీకు ఇష్టమైనది కాదు. ఏమండి, భక్తుడు ఏమంటున్నాడు? నువ్వు బలిని కోరువాడవు కాదు ప్రభువా, ఒకవేళ నీవు బలిని కోరినట్లయితే నేను అర్పించెదను. దహన బలి నీకు ఇష్టమైనది కాదు. అబ్రహాము ఇస్సాకును బలి ఇవ్వడానికి వెళ్తున్నాడు. దేవుడే బలిని కోరాడు. నీకు ఒక్కడైనటువంటి, నువ్వు ప్రేమిస్తున్నటువంటి నీ ఏకైక కుమారుని నా యొద్ద అక్కడ పలానా దగ్గర తీసుకొచ్చి పర్వతం పైన బలి ఇవ్వు అన్నాడు. అబ్రహాము ఆ మాటకు లోబడి బలిద్దామని చెప్పి వెళ్ళాడు. కానీ చివరికి దేవుడు ఆయనని తప్పించి ఉన్నాడు. ఆయన లోబడినాడా లేదా, నన్ను ఎక్కువ ప్రేమిస్తున్నాడా, కుమారుని ఎక్కువ ప్రేమిస్తున్నాడా అని చెప్పేసి అని దేవుడు అబ్రహామును పరీక్షించినాడు. అంతేకాని దేవుడు బలిని కోరువాడు కాదు దేవుని బిడ్డలారా. అందుకని దహన బలి నీకు ఇష్టమైనది కాదు. కీర్తనలు 51వ కీర్తన ఈ 17వ వచనములో ఆయనకి ఇష్టమైన బలి ఏంటిదంటే విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు. విరిగి నలిగినటువంటి హృదయమే దేవునికి ఇష్టమైనటువంటి బలి అట దేవుని బిడ్డలారా. పాపంలో ఉంది, ఆయనకు దూరముగా ఉంది, ఆయన దుఃఖపరిచినట్టుగా ఉంది, ఆయన వైపు తిరగనటువంటి హృదయము నీలో ఉంది. అది ఆయన వైపు తిరిగేదిగా, నీ హృదయంలో ఉన్న పాపము ఆయన సన్నిధానంలో దాన్ని బలి ఇచ్చేదిగా, పాత హృదయమును, రోత హృదయమును, పాపపు హృదయాన్ని నువ్వు ఆయన సన్నిధానములో నువ్వు బలి ఇచ్చి నీ హృదయాన్ని నూతనముగా మార్చుకోవడమే ఆయనకి ఇష్టమైనటువంటి బలి. నీ జీవితమును నువ్వు నూతనముగా, పరిశుద్ధముగా, నీతిగా నువ్వు జీవించడానికి, మార్చుకోవడానికి ఆయన వైపు తిరగడమే ఆయనకి ఇష్టమైనటువంటి బలి. ఆ రీతిగా నీకు నువ్వు తగ్గించుకొని ఆయన వైపు నువ్వు తిరిగినప్పుడు ఆయన నిన్ను అలక్ష్యము చేయడు. దేవుని బిడ్డలారా, నా యొద్దకు వచ్చి వారిని నేను ఏమాత్రము త్రోసివేయను అన్నాడు. విరిగి నలిగిన హృదయముతో ఆయనకి ఇచ్చేటటువంటి బలి ఆయనకి ఇష్టమైంది కనుక ఆ రీతిగా నీవు హృదయపూర్వకంగా ఆయన వైపు తిరిగి ఆయన యొద్దకు వచ్చినప్పుడు, ఆయన పాదాల దగ్గరకు వచ్చినప్పుడు ఆయన నిన్ను త్రోసివేసే దేవుడు కాడు. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 2వ వచనములో, క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తమ్ము తాము దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను. అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. ఆయన మాట్లాడుతున్నటువంటి మాట విరిగి నలిగి ఉన్నటువంటి హృదయమే ఆయనకి ఇష్టమైనటువంటి బలి. నీ బ్రతుకును మార్చుకొని ఆయన వైపు తిరగడమే ఆయనకి ఇష్టమైనటువంటి బలి అంట. అందుకనే నీవు బలిని కోరువాడవు కావు, కోరిన ఎడల నేను అర్పించుదును అని చెప్పేసి అని భక్తుడు అంటున్నాడు. ఆయనే నిన్ను నన్ను మనందరినీ ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తమ్ము తాము దేవునికి అర్పించుకొని ఉన్నాడు, బలిగాను అర్పించుకొని ఉన్నాడు. అంత ప్రేమ చూపించిన దేవుడు, అంత తగ్గింపు చూపించిన దేవుడు, అలాంటి ప్రేమ కలిగి అలాంటి తగ్గింపు కలిగి నీవు కూడా నడుచుకోవాలని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. తన్ను తాను తగ్గించుకొని దేవుని హెచ్చించువాడు ఆశీర్వదించబడతాడు దేవుని బిడ్డలారా. అందుకనే వాక్యం సెలవిచ్చుతుంది కదా ఇక్కడ ప్రసంగి 5వ అధ్యాయము 1వ వచనంలో, నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. అంతేకాదు, నీవు దేవుని సన్నిధిని అనాలోచనగా పలుకుటకు నీ హృదయమును త్వరపడనీయక దేవుడు నీ నోటిని కాచుకోము. దేవుడు ఆకాశమందున్నాడు, నీవు భూమి మీద ఉన్నావు, కావున నీ మాటలు కొద్దిగా ఉండవలెను. విస్తారమైన మాటల్లో తప్పు ఉంటుంది కనుక దేవుని మందిరానికి వచ్చినటువంటి నీవు నీకు నీవు తగ్గించుకొని నీ ప్రవర్తన జాగ్రత్తగా కాపాడుకుంటూ నీ నోరును కాపాడుకుంటూ ఆయన వైపు నువ్వు తిరిగే కుమారుడిగా కుమార్తెగా నువ్వు ఉన్నప్పుడు నీ జీవితంలో దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. నీ జీవితాన్ని పవిత్రపరచబోతున్నాడు, పరిశుద్ధపరచబోతూ ఉన్నాడు. అలాంటి స్థితిలో నిన్ను ఆశీర్వదించబోతూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. అందుకనే వాక్యం సెలవిస్తూ ఉంది కదా హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 4వ వచనంలో, విశ్వాసమును బట్టి హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను. దేవుడు అతని అర్పణలను గూర్చి సాక్ష్యం ఇచ్చినప్పుడు అతడు ఆ విశ్వాసమును బట్టే నీతిమంతుడని సాక్ష్యం పొందెను. నీవు దేవుని వైపు తిరుగు, విరిగి నలిగిన హృదయాన్ని నువ్వు దేవునికి అర్పించినప్పుడు ఆ అర్పణ దేవునికి ఇష్టమవుతుంది. దేవుని ఎదురు నేను సాక్ష్యం పొందుకున్నటువంటి కుమారుడిగా కుమార్తెగా ఉండాలని కోరుకుంటున్నాడు. కానీ నీవు ఆయన బలిని అర్పించాలని కోరుకుంటలేదు దేవుని బిడ్డ. ఆయనకు బలులు ఇష్టం లేదు. నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు ఆయనే బలి పశువుగా మనల్ని ప్రేమించి తగ్గించుకొని ఆయన అర్పించుకున్నాడు తన ప్రాణమును. ఆ ప్రాణమును అర్పించుకోవడం వలన నీ పాపము క్షమించబడ్డాయి, నువ్వు పరిశుద్ధపరచబడ్డావు, ఆయన నిన్ను ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఆ రీతిగా దేవుడు ఈ మందిరానికి మీరు రావాలని, దేవుని మందిరంలో నీకు నువ్వు తగ్గించుకొని ఆయన ఆరాధించాలని ఆయన కోరుకుంటున్నాడు. ఆయన వైపు నువ్వు తిరిగినప్పుడు ఆయన నిన్ను క్షమిస్తాడు, నిన్ను పవిత్రపరుస్తాడు, పరిశుద్ధపరుస్తాడు, ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు. వాక్యం సెలవిస్తుంది కదా నిర్గమకాండం 20వ అధ్యాయము ఆ యొక్క 8వ వచనములో విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకం ఉంచుకొని నువ్వు మందిరానికి వెళ్ళి ఆయన ఆరాధించినట్లయితే నీ జీవితంలో, నీ కుటుంబంలో గొప్ప మార్పులు చూస్తావు. ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట నిర్గమకాండం 20వ అధ్యాయం 11వ వచనము, యెహోవా విశ్రాంతి దినమును ఆశీర్వదించి దాన్ని పరిశుద్ధపరచెను. ఈ దినమున నువ్వు దేవుని మందిరానికి వెళ్ళినట్లయితే, నీ పాపములను ఒప్పుకున్నట్లయితే, దేవుడు నిన్ను పరిశుద్ధపరిచి నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.